Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు స్పైసీ స్పైసీ పుట్నాల పొడి రెసిపీ చూపించాలనుకుంటున్నాను. ఇది దేనికైనా చాలా బాగుంటుందండి. రైస్లో కానీ, మనకి చపాతీలో కానీ, దోశకు కానీ, ఇడ్లీకి కానీ, ఇడ్లీకి దోశకి కొంచెం మనం ఆయిల్ వేసుకొని ఆర్ గీ వేసుకొని ఈ పొడి తింటే అద్దరిపోతుంది అనమాట. ఇది ఎలా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక గ్లాస్ పుట్నాలు తీసుకున్నాను. పుట్నాలకి ఇలా చిన్న చిన్నగా పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ పుట్నాలను నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకోబోతున్నాను ఫైన్గా అనమాట. చాలా సన్నగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకోవాలి, ఇలా సన్నగా కట్ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకొక సైడ్ మనము ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువనే పడుతుందన్నమాట ఆయిల్, ఎందుకంటే పుట్నాల పొడి కదా, కొంచెం ఎక్కువనే పడుతుందన్నమాట. సో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనము పోపులాగా చేసుకోవాలన్నమాట. సో దీంట్లో మనము ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకున్నాను కదా, దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీంట్లో కరివేపాకు, కొత్తిమీర దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట కొత్తిమీర. సో ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి మనము. ఈ పొడి అయితే పుట్నాల పొడి అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అసలు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి మీరైతే. సో ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత నేనైతే చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత మనము కొత్తిమీర కూడా చిన్న చిన్నగా ఫైన్గా చాప్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. సో వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. మనం వెల్లుల్లి కొంచెం చిన్న చిన్నగా దంచేసుకోవాలన్నమాట. ఆరు కట్ చేసుకున్నా పర్లేదు, దంచేసుకున్నా పర్లేదు అనమాట. సో ఇవన్నీ బాగా ఎలా అంటే మాడిపోవాలన్నమాట, అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. దో సో దీంట్లో మనకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దీన్ని మొత్తం ఎలా అంటే మాడిపోవాలన్నమాట. అంత గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత దీన్ని మనం పుట్నాల పొడి ఉంది కదా, దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి పుట్నాల పొడిని. ఆ పుట్నాల పొడి అంతా మనం బౌల్లో తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదా, ఇదంతా మిక్స్చర్లో మనము ఈ పుట్నాల పొడి అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఏంటి అంటే మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా మిర్చి, ఆ మిర్చి మొత్తం స్మాష్ అయిపోయి ఆ కారం అనేది పొడికి పట్టుకోవాలన్నమాట. అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయితే అద్దిరిపోయే పుట్నాల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ పక్కా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.